దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యములో నుండి ఒక చక్కని చిన్నదాని కొరకు తెలుసుకుందాము. బైబిల్ గ్రంథములో చక్కని చిన్నది అని మాట్లాడడానికి మరి చాలామంది యవ్వన బిడ్డలున్నారు, చిన్న బిడ్డలున్నారు. అయితే అందులో ఒక చిన్న బిడ్డ కొరకు ఈ దినము మనము తెలుసుకుందాము. అపొస్తలుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. ఇక్కడ మనము చూసినట్లయితే ఒక చక్కని చిన్నదాని కొరకు ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మరి చిన్నది ఎవరు అని చూసినట్లయితే, ఆది అపొస్తలుల కాలంలో మరి ఆదిమ సంఘమైనటువంటి ఏ సంఘానికైతే పేతురు నాయకుడుగా ఉన్నాడో ఆ సంఘములో ఉన్నటువంటి ఒక చిన్నది. ఈ చిన్నది ప్రార్థనా పరురాలు అని చెప్పవచ్చు. ఎందుకంటే మరి యవన బిడ్డలు కావచ్చు, చిన్న బిడ్డలు కావచ్చు, వీరు ప్రార్థనలో మరి పాలు పొందటానికి ఇష్టపడరు. వారు పాటల వరకు ఉంటారు. మరి ఏదైనా ఈవెంట్స్ జరిగినప్పుడు చర్చిలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మంచిగా పార్టిసిపేట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ విజ్ఞాపన చేయటానికి, ఇతరుల కొరకు ప్రార్థన చేయటానికి, కన్నీళ్లతో ప్రార్థించటానికి మాత్రం బాధ్యత కలిగినటువంటి చిన్నవారు, యవన బిడ్డలు చాలా అరుదుగా ఉంటారు. ఆ అరుదైనటువంటి వారిలో ఈ యొక్క మరి పేతురు సంఘములో ఉన్నటువంటి ఈ రోదే అనే చిన్నది మరి ఒకతే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈమె ప్రార్థనాపరురాలు కాబట్టే ఆ యొక్క సంఘముతో కలిసి ఆమె ప్రార్థన చేస్తుంది. నేను చిన్నదానిని కదా, నాకెందుకు ప్రార్థన అని ఆమె అనుకోలేదండి. హేరోదు మరి ఆనాడు అనేకులను పట్టుకొని చెరసాలలో పెట్టి ఖడ్గాలతో చంపించి హింస పెడుతున్నటువంటి ఆ దినాలలో పేతురును కూడా మరి చెరసాలలో వేసినట్లుగా ఈ యొక్క అపొస్తలుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంది. ఆయనను చెరసాలలో వేసి బందీగా చేసి మరి సైనికులను అతనికి కావలిగా పెట్టారు. అయితే సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది అని 12వ అధ్యాయము 5వ వచనం మనకు తెలియచేస్తూ ఉంది.
సంఘమంతా కూడా పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండగా ఆ ప్రార్థన మరి పక్క ఇంటి వారికి కూడా వినబడటం లేదు అంత ఆసక్తితో. ఎందుకంటే ప్రార్థన చేస్తున్నారు, వారు క్రైస్తవులు అని తెలిస్తే వీరిని కూడా పట్టుకొని వెళ్ళి చెరసాలలో వేస్తారు, సంకెళ్లతో బంధిస్తారు, అవసరమైతే చంపేస్తారు. అంత భయంకరమైనటువంటి దినాలు, క్రైస్తవులు దాగి ఉన్నటువంటి ఆ దినాలలో ప్రాణాలకు తెగించి పేతురు యొక్క సంఘము, పేతురు కట్టినటువంటి సంఘం ఏదైతే ఉందో అది దైవజనుని కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. కన్నీళ్లతో ప్రార్థన చేస్తుంది, ఆసక్తితో కాదండి, అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. సంఘము దేని కొరకు అత్యాసక్తి కలిగి ప్రార్థన చేసినా దేవుడు ఆ విషయంలో తప్పకుండా స్పందిస్తాడు అనడానికి ఈ యొక్క చరిత్ర ఒక పెద్ద ఉదాహరణనే చెప్పుకోవచ్చు. అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన పరలోకపు గవినిని తట్టింది. తట్టింది కాబట్టే మరి పరలోకము నుండి దూత పేతురు ఉన్నటువంటి చెరసాలలోనికి వచ్చింది. పేతురును తట్టింది, లెమ్మని చెప్పింది. అతని యొక్క పై వస్త్రమును వేసుకోమని చెప్పింది. అతని యొక్క చెప్పులను తొడుగుకోమని చెప్పింది. ఆ యొక్క గవిని అంతా కూడా, చెరసాల గవినులన్నీ కూడా దాటించుకొని బయటకు తీసుకొని వచ్చి మరి ఒక వీధి దాటేంత వరకు కూడా పేతురుతోనే ఉంది దేవుని యొక్క దూత. ఆ తరువాత దేవుని దూత అతనిని విడిచి వెళ్ళిపోయినట్లుగా 10వ వచనం మనకు తెలియచేస్తూ ఉంది. ఇప్పుడు పేతురు గారు మరి సరాసరి ఎక్కడికి వెళ్ళారు అని మనం చూసినట్లయితే 12వ వచనాన్ని చదువుకుందాం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ఈయన ప్రార్థన ఎక్కడ జరుగుతుందో, ఎవరి గృహంలో జరుగుతుందో కూడా మరి స్పష్టమైనటువంటి చిరునామాను తెలిసినటువంటి దైవజనుడనే చెప్పాలి. వారు అనేకులుగా కూడుకొని అక్కడ ప్రార్థన చేస్తున్నారు పేతురు గారి కొరకు. ఆ గుంపులో ఈ రోదే అనే చిన్నది ఉండడం బహు విశేషం. ఆమె చిన్నదానిని కదా అని ప్రార్థనకు రాకుండా లేదండి, ఆమె కూడా ప్రార్థన చేస్తుంది. ఎలాంటి ప్రార్థన? విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన. విచిత్రం ఏమిటంటే వారు ప్రార్థన చేస్తున్నారు కానీ విశ్వాసం మాత్రం వారికి లేదు. వారు ఆమె యొక్క మాటను నమ్మటం లేదు. కానీ ఆమె దేవుడు మన ప్రార్థనలకు సమాధానాన్ని ఇచ్చాడు అని ఖచ్చితంగా నమ్మింది గనక దృఢంగా చెప్తుంది, వచ్చినవాడు పేతురే, మన దైవజనుడే వచ్చాడు అని ఆమె చెప్తున్నప్పుడు వారంటున్నారు కదా, అది పేతురు కాదు, పేతురు యొక్క దూత అయి ఉంటుంది అని చెప్తున్నారు. దేవుడు తప్పకుండా పేతురును విడిపించాడు అని నమ్మింది. అందుకనే వెనక్కు పరిగెత్తుకుని వెళ్ళి ఆ సమాచారాన్ని దృఢపరుస్తూ వారికి చెప్తూ ఉంది. వారంటున్నారు కదా, మరి వచ్చింది పేతురు కాదు, పేతురు యొక్క దూత వచ్చింది అంటున్నారు. యూదులకు కావలి దూత యందు ఉన్న నమ్మకాన్ని ఈ యొక్క మాట ప్రతిబింబింపచేస్తూ ఉంది. అంతేకాదు, హింస ఎంత దారుణంగా ఉంది అనే విషయాన్ని కూడా ఇది సూచిస్తూ ఉంది. ఎందుకంటే మీ కావలి దూత కొన్నిసార్లు మీరు మరణించిన తరువాత వెంటనే ప్రత్యక్షమవుతుందనేటువంటి విషయాన్ని వారు నమ్మేవారు. కాబట్టి అక్కడున్న విశ్వాసుల బృందం అంతా కూడా పేతురు విడుదల పొందాడు అని నమ్మడం కంటే పేతురును చంపేసి ఉంటారని వారు నమ్మి పేతురు యొక్క దూతే ప్రత్యక్షమైంది అని చెప్తూ ఉన్నారు. చూసారా, ప్రార్థన చేస్తున్నటువంటి పెద్దవారికి లేనటువంటి విశ్వాసము ఈ చిన్నదానికి దేవుడు ఎంతగా కలిగించాడో. నిజమే, మన జీవితాల్లో మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేస్తూనే ఉంటాం, గట్టిగా ప్రార్థన చేస్తాం, ఏడుస్తూ ప్రార్థన చేస్తాం, సంఘంతో ప్రార్థన చేస్తాం. కానీ ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడనే విశ్వాసంతో మాత్రం మనం ప్రార్థన చేయము. అందుకని దేవుని యొక్క కార్యాలను మనము చూడలేకపోతూ ఉన్నాము. ఇక్కడ ఒక చక్కని చిన్నది, ఆమె చిన్నది అని రాయబడింది. కానీ ఆమె ఎంత గొప్ప విశ్వాసం ఉంచింది అంటే మన ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు అని నమ్మి వారికి దృఢంగా చెప్తుంది. దేవుడు పేతురును విడిపించాడు, ఆయన వచ్చాడు అని చెప్తూ ఉంది. మన జీవితంలో కూడా మనము దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నామో అది దేవుడు చేస్తాడు అని నమ్మి ప్రార్థన చేయటం శ్రేష్టమైన అనుభవం. అలాగనే మీరు చిన్నవారైతే రోదే వంటి చిన్నదాని వలె వ్యర్థమైనటువంటి ఆలోచనలు కలిగి వ్యర్థ మార్గాలను ఎంచుకొనకుండా ఈ రోదే వంటి చిన్నవారి వలె ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రార్థనలో, విజ్ఞాపనలో మీరు పాలు పొందేవారిగా ఉండాలి. అలాగనే మీరు తల్లిదండ్రులైతే కనుక మీ బిడ్డలను రోదే వంటి చిన్నదాని వలె పెంచాలి. చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలు చిన్నవారని ఆడుకోమని పంపిస్తాం, లేకపోతే చదువుకోమని పంపించేస్తూ ఉంటాము. ప్రార్థన దగ్గరకు వచ్చేసరికి ఆ ప్రార్థనే కదా, మేమందరం ప్రార్థన చేస్తాంలే, నువ్వు వెళ్ళి చదువుకో, లేకపోతే ఆడుకో, లేకపోతే ఫోన్ చూసుకో అని చెప్పి బిడ్డలను పంపించేస్తూ ఉంటాం. అలాగున మనము ప్రార్థనా శక్తిలో మన బిడ్డలను పెంచలేకపోతే రేపు వారు దేవునిలో ఎలాగుని ఎదగగలుగుతారు? దేవుని యొక్క కార్యాలను వారు ఎలా చూడగలుగుతారు? వారికి విశ్వాసము కలగాలి అంటే మనము చేసిన ప్రార్థనలకు జవాబు వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం వారి హృదయంలో కలగాలి అంటే మనము ప్రార్థన చేస్తున్నప్పుడు అది సంఘ ప్రార్థనే కావచ్చు, విజ్ఞాపనే కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, మనతో పాటు మన బిడ్డలు కూడా ఉండేటట్లుగా మనం చూసినప్పుడు మనము ప్రార్థన చేస్తున్న విధానాన్ని వారు చూస్తారు. తప్పకుండా దాని ప్రతిఫలాన్ని ప్రభు ఇవ్వటం కూడా వారు చూస్తారు. దానిని బట్టి వారి జీవితంలో విశ్వాసము అభివృద్ధిలోనికి వస్తుంది.
వారు రేపటి కాల సమయంలో ఎటువంటి సమస్యను ఎదుర్కొన్నప్పటికీ కూడా వారికి ఒక విశ్వాసం ఉంటుంది. ఏంటో తెలుసా విశ్వాసం? దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడు, జవాబు వస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని వారు కలిగి దేవుని నుండి అనేక కృపలు పొందుకోవటానికి ఆ యొక్క ప్రార్థన వారి జీవితాలకు ఉపయుక్తంగా మార్చబడుతుంది. ఈ దినము రోదే అనే చిన్నదాని కొరకు ప్రభు మనతో మాట్లాడారు. మనము కూడా ఇట్టి అనుభవాలను కలిగి కొనసాగుదాం. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము నాయన రోదే అనే చిన్నదాని కొరకు మీరు మాతో మాట్లాడారు. అందును బట్టి నీకు వందనాలు. ఆమెలో ఉన్నటువంటి మంచి నా తండ్రి విశ్వాసము, ప్రార్థనా జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి. ఆమె చిన్నదే కానీ దృఢముగా నీ యొక్క కార్యాన్ని నమ్మింది ప్రభువా. ఆమె ప్రార్థన చేసిన దానికి జవాబు వచ్చింది అని నమ్మింది నాయన. పెద్దవారికి, అక్కడ ఉన్నటువంటి అనుభవజ్ఞులకు కూడా లేని గొప్ప విశ్వాసాన్ని కలిగిన ఒక చక్కని చిన్నదాని కొరకు మీరు మాతో మాట్లాడారు. మా జీవితంలో కూడా ఇట్టి అనుభవాలను కలిగి మా బిడ్డలను కూడా ఇట్టి అనుభవాలతో పెంచగలిగిన కృపను మీరు మాకు అనుగ్రహించండి. ఈ మాటలను ప్రభువా అయ్యా జాగ్రత్తగా ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు తప్పకుండా షేర్ చేయండి.